టమాటా గుత్తి చూడండి, ఎంత ఎన్ని ఉన్నాయి చూడు దీనికి, పెద్ద పెద్ద టమాటాలు. ఇవి మొత్తం పండేదాకా చెట్టు పైన ఉంచుదామంటే ఏంటంటే కోతొస్తుంది, తెంపేస్తుంది. ఇవి ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. ఇక్కడ కొన్ని. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. జామకాయ రాలిపోయిందండి ఒకటి, బాగా పండేనట్టు ఉంది ఇది. ఇంకేమైనా ఉన్నాయో చూద్దాం. ఇది కూడా అయిపోయింది. ఎంత స్వీట్గా ఉన్నాయండి, చాలా స్వీట్గా ఉన్నాయి ఇవి. మనం ఇలా ఆర్గానిక్గా పండించుకొని తిన్న దాంట్లో ఎంత ఆనందం ఉంటుంది, ఎంత ఆరోగ్యం ఉంటుంది. ఇప్పటికీ నన్ను ఫాలో అయ్యే వాళ్ళు మా రిలేటివ్స్ అయినా ఫ్రెండ్స్ అయినా త్రీ ఇయర్స్ అవుతుంది, కొందరు టూ ఇయర్స్ అవుతుంది ఫాలో అయ్యే. అందరూ ఇంత హెల్తీ ఫుడ్ తినాలని మనము కొంచెం రిస్క్ తీసుకుంటే ఇంత మంచి హెల్తీ ఫుడ్ తినొచ్చు. ఇంకా అందరూ ఇలా ప్రయత్నం చేయాలి, అందరూ పండించుకోవాలనేది ఇదంతా నేను వీడియో చేయడం. ఈరోజు వర్షం పడినట్టుంది, మంచిగా ఉంది గార్డెన్. మనం ఎన్ని వాటర్ పోసినా కూడా అంత ఇంత మంచి అనిపించవు. కొంచెం వర్షం బాగా ఏం పడలేదు, కొంచెమే పడింది, అయినా ఎంత ఫ్రెష్గా అనిపిస్తున్నాయి అంటే మొక్కలు అన్ని చిగుర్లు వస్తున్నాయి. ఎంత మంచిగా వస్తున్నాయి చూడండి చిగుర్లు.
నేను మిరప గింజలు వేసిన, మన ఇంట్లో వాడుకునేటి మిరపకాయలు ఎండుమిర్చి ఉంటాయి కదా, ఎంత మంచి వచ్చినాయి చూడండి మొలకలు. మనం విత్తనాలు అన్నీ కొనాల్సిన అవసరం ఏం లేదు. ఇంట్లో కొన్ని ఉంటాయి కదా మనకు, మెంతులు, అది ధనియాలు, ఇవన్నిటితోని మనం వాడుకోవచ్చు. ప్రతిదీ కొనాల్సిన అవసరం ఏం లేదు విత్తనాలు. తోటకూర ఉందండి ఇవాళ, తెంపుదాం. బచ్చల కూర ఉంది, తోటకూర ఉంది. ఆకుకూరలు మంచిగా వస్తాయి. మీరు స్టార్టింగ్ ఆకుకూరలే పెట్టుకోండి, మంచిగా వస్తాయి. ప్రతి టెర్రస్ పైన గ్రీనరీ ఉంటే ఎంత బాగుంటుందండి. అలా అందరూ ప్రయత్నం చేస్తే బాగుంటుంది. వర్కింగ్ చేసే వాళ్ళకి ఎట్లయినా వీలు కాదు కాబట్టి మనము ఇంట్లో ఉండే వాళ్ళము ఇట్లా ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరు హెల్దీ ఫుడ్ తినచ్చు. ఇది ఎంత టేస్ట్ ఉంటుంది అంటే మనము ఇంట్లో వం పండించుకున్నవి చాలా టేస్ట్ ఉంటాయి. బీరకాయలైనా తొందరగా ఉడికిపోతుంది, టమాటా అయినా తొందరగా. ఇంకా మొక్కలు పెంచలేము మాతో కాదు అనుకుంటే ఏది కాదండి. ప్రతిదీ స్టార్ట్ చేస్తేనే అన్నీ అవుతాయి. కాదు కాదు అనేది ఏది ఉండదు ప్రయత్నం చేస్తే. దీంట్లోనే పాలకూర మొక్క ఎంత ఒకటే ఎంత వచ్చింది చూడండి. ఒకటే మొక్క ఎంత పెద్దగా వచ్చింది చూడండి. అంటే ఒక్కొక్క దాంట్లో ఒకటి రెండు పెట్టండి అంతే, రెండు పెట్టండి, రెండు మూడు పెడితే మంచిగా వస్తాయి. దానికి ఎక్కువ ఆకు వస్తుంది. దీనిలోనే కొంచెం తోటకూర మొక్క మొలిచింది కాబట్టి. ఇప్పుడు ఇది వంకాయ చెట్టు, అది ఒకటే పాలకూర చెట్టు కానీ ఎంత మంచిగా వచ్చింది చూడండి. ఇంకా పాలకూర ఉంది, బచ్చల కూర ఉంది, కానీ నేను ఈరోజు మాత్రం ఒక తోటకూరనే తెంపేసుకుంటున్నాను. ఎందుకంటే అన్నీ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవద్దు, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మనకు గార్డెన్ ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు తెంపుకోవడమే నాకు ఇష్టం. అన్నీ హార్వెస్ట్ చేయడము అంటే ఎందుకు, అవి ఫ్రిడ్జ్లో పెడితే మళ్ళా అంత ఫ్రెష్ అనిపించే కదా.
ఇక్కడ చూడండి, నేను మార్కెట్లో తీసుకొచ్చిన గోంగూర కాడలను పెట్టేసిన. అంటే నేను చెక్కిన అంతే, ఎంత చిగుర్లు వస్తున్నాయి చూసిండ్రా. ఫస్ట్ మనం స్టార్టింగ్ అన్నీ కొనాల్సిన అవసరం లేదు విత్తనాలు ఏం. ఇప్పుడు ఇట్లాంటి తోటకూర కాడలు, బచ్చలు కూర చెట్టు బచ్చలు ఉంటుంది, అవి కూడా కొన్ని కాడలు వస్తాయి కదా, అవి ఒట్టిగా చెక్కిన నేను అంతే, మంచిగా వస్తుంది. నేనేం విత్తనాలు వేయలేదు, మంచిగా వస్తాయి అట్లా. ఫస్ట్ ఏమి విత్తనాలు ఏం కొనకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే టమాటా గింజలు, టమాటా కాయ వేస్తే అయిపోతుంది. టమాటా పండు ఉంటుంది కదా మన మార్కెట్లో కొనుక్కొచ్చింది, అది వేస్తే సరిపోతుంది. చేయలేము అనుకుంటే ఏమీ చేయలేమండి. నాకు కూడా జాయింట్ పెయిన్స్ ఉంటాయి. ఇదంతా చేస్తున్నా, ఇంత గార్డెన్ చేస్తున్నా నేను. మన ఆరోగ్యం కోసం మనం కొంచెం రిస్క్ తీసుకోవాలి. ఇది పుదీనా ఎంత మంచిగా వస్తుంది చూడండి. ఇప్పుడు కొంచెం వర్షాలు పడినాయి కదా. మా గార్డెన్ చూసి చాలా మంది స్టార్ట్ చేసిండ్రు. నాకు ఆ విషయంలో చాలా సంతోషంగా ఉంటుంది. మల్లెపువ్వు చూడండి ఎంత మంచి వచ్చింది, ముద్ద మల్లె, చిన్న గులాబీ లాగుంది. ఈ తోటకూర మొక్క చూడండి, ఇది చిన్న టబ్బు, ఇది ఇట్లా వంగిపోయింది, అయినా ఎంత పెద్దగా వచ్చింది ఇలా మొక్క చూడండి. ఇంత చిన్న చిన్న టబ్బులైనా మంచిగా వస్తాయి. మాకు ప్లేస్ లేదు, పెద్ద టబ్బులే పెట్టాలి, అంత ప్లేస్ లేదు అనుకున్న వాళ్ళు ఇంత చిన్న టబ్బులు కూడా పెట్టుకొని ఆకుకూరలు పెంచుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ తెంపేసిన కదా, మధ్యలో కిరిచేసిన కదా, ఇవన్నీ చిగుర్లు మళ్ళీ పెద్దగా అవుతాయి కొమ్మలు. వర్షాలు స్టార్ట్ కాగానే పువ్వులు చూడండి ఎంత మంచిగా వస్తున్నాయి, ఎంత చిగుర్లు వచ్చి ఎంత బాగుంది. ఇది కిచెన్ వేస్ట్లోకి వెళ్ళి వచ్చింది మరి ఈ మొక్క. ఇది దోసకాయ అని నేను అనుకుంటున్నా. ఇది కాయలు వస్తే కానీ తెలియదు. దోస గింజలు అయితే నేను మార్కెట్లో తెచ్చినాయి, అది కట్ చేసిన ఇంట్లో వేసినట్టు అనిపిస్తుంది నాకు.
ఇది పిందెలు స్టార్ట్ అయితే కానీ తెలియదండి. ఈ పపాయ మొక్క కూడా నేను మనము మార్కెట్లో తెచ్చుకున్న పండులో వచ్చిన విత్తనాలతోనే ఇది చెట్టు, అంతే, నేనేం కొనుక్కొచ్చింది కాదు. చూడండి కాయలు. కొన్ని మనం విత్తనాలు అన్నీ మనం కొనాల్సిన అవసరం లేదు, ఇట్లాంటివన్నీ మనకు మార్కెట్లో కొనుక్కొచ్చిన వాటితోనే వస్తాయి. కొన్ని దొండకాయలు కూడా ఉన్నట్టున్నాయి, కనిపిస్తలేవు. ఈ చెట్ల ఆకుల మధ్యలో ఉంటాయి. మరీ వెతికి వెతికి కోయాల్సి వస్తుంది వీటిని. నేను ఈ రోజుకి వెళ్ళి ఒక ప్రతి వీడియోలో ఒక జనరల్ నాలెడ్జ్ మనము గురించి మాట్లాడుకుందాము. ప్రతిసారి మనం ఫంక్షన్కి పోయినా, ఫ్రెండ్స్ దగ్గరికి పోయినా, ఎప్పుడైనా మనం కలుసుకున్నప్పుడు ఏదైనా టాపిక్ వచ్చినప్పుడు కొన్ని కొన్ని విషయాలు మనకు తెలియదు కదా. ఎప్పుడైనా మనం ఇట్లా మాట్లాడుకున్నాం అనుకోండి, ఒక మంచి పని చేసుకుంటూ గార్డెన్ పెంచుకుంటూ మొక్కలు పెంచుకుంటూ నాలెడ్జ్ కూడా మనకు ఎక్కడన్నా ఏదైనా క్వశ్చన్ అడిగినప్పుడు మనము టక్కని చెప్పినాం అనుకోండి, అబ్బాయి మీకు అన్నీ తెలుసా అనే ఒక ఆనందము ఎవరన్నా అడిగిన అన్నప్పుడు మనకి ఎంత బాగుంటుంది. అట్లా దానికోసమని నేను ఈ వీడియోలో ప్రతిసారి ఒక టాపిక్ గురించి నేను మాట్లాడదాం అనుకుంటున్నా. నేను అడిగే క్వశ్చను, సూర్యోదయం ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఏ ప్రాంతంలో ఏ దేశంలో కనిపిస్తుంది మనకు సూర్యోదయం అనేది క్వశ్చను. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి, తెలియకుంటే నేను మరో వీడియోలో దీని యొక్క ఆన్సరు చెప్తా. తెలియని విషయాలు తెలుసుకుందామనే చిన్న ప్రయత్నం. నేను దీనికి ఆన్సర్ మాత్రము మరో వీడియోలో చెబుదాం అనుకుంటున్నా. మీకు నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈరోజు నేను హార్వెస్ట్ చేసుకున్న తోటకూర, బీరకాయలు వచ్చినాయి, జామకాయలు, దొండకాయలు ఇంకా ఉన్నట్టున్నాయి కానీ నాకు కనిపించట్లేదు, ఆకుల చాటుకుంటాయి ఇవి, నేను తర్వాత కోసుకుంటా అవి. మనం వీడియో తీసుకుంటూనే ఇవి కాయలు దొండకాయలు కోయాలంటే కొంచెం లేట్ అవుతూ ఉంటుంది.
ఇంకా పాలకూర ఉంది, బచ్చల కూర ఉంది. అవి నేను ఎప్పటికప్పుడే కోసుకుందామని వదిలేసిన.